రియల్ ఎస్టేట్లో అనేక కంపెనీల వారు వెంచర్లు వేసి ప్లాట్స్ అమ్ముతారు. కానీ ప్లాట్స్ కొనుగోలు చేసిన ప్రతి వ్యక్తిని హ్యాపీ కస్టమర్గా మలిచిన ఏకైక సంస్థ జేబీ ఇన్ఫ్రా గ్రూప్ మాత్రమే. అందుకే తెలంగాణ చరిత్రలో సింగిల్ కంప్లైంట్ లేకుండా రెండు వేల ఎకరాల్లో హెచ్ఎండిఏ డిటిసిపి వెంచర్స్ నెలకొల్పి రికార్డు సృష్టించింది జేబీ ఇన్ఫ్రా గ్రూప్. అంతేకాదు, ఇరవై ఐదు వేల మంది హ్యాపీ కస్టమర్స్ బ్యాంక్ కలిగి ఉంది జేబీ ఇన్ఫ్రా గ్రూప్. ఇరవై నాలుగు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో కస్టమర్లకు ప్లాట్స్ అందిస్తుంది జేబీ ఇన్ఫ్రా గ్రూప్. ఇరవై ఒక్క వెంచర్లను విజయవంతంగా సక్సెస్ చేసిన జేబీ ఇన్ఫ్రా గ్రూప్ తాజాగా జేబీ ప్రిస్టిన్ సిటీ పేరుతో అతిపెద్ద మరియు ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులో ఒకదానిని మీ ముందుకు తీసుకొస్తోంది. జేబీ ప్రిస్టిన్ సిటీ నూట యాభై ఎకరాల ప్రపోజ్డ్ లేఅవుట్లోని ముప్పై ఎకరాలు.